Hi friends, welcome to K K V Talks. So Bigg Boss season నైన్కి సంబంధించి జరుగుతుంది, ఎపిసోడ్స్ అంతా కూడా జరుగుతున్నాయి. సో టోటల్గా చూసుకుంటే మనకి వన్ వీక్ కూడా గడవలేదు, దానిలో హాఫ్ కూడా గడవలేదు, కానీ అప్పుడే రచ్చ రచ్చ మొదలైపోయింది అనమాట. ఏంటంటే స్టార్టింగ్ మనకు అందరికీ తెలిసిందే, బిగ్ బాస్ అసలు ప్లేట్ ఫిరాయించేసి కామనర్స్ని ఓనర్స్ చేశారు, సెలబ్రిటీస్ని టెనెంట్స్ చేశారు. సో ఇంకా అప్పటి నుంచి రచ్చ మొదలైంది. ఈ కామనర్స్ అసలు ఆట మీద వాళ్ళ టాక్టిక్స్ అంటే కొంత వాడాలి కదా బుర్ర. సో ఆ బుర్ర వాడడం మానేసి సిల్లీ సిల్లీ ఇష్యూస్ అన్నీ కూడా చేస్తున్నారనమాట. అవి రైజ్ చేస్తూ వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. జనరల్గా ఒక వన్ అవర్ ఎపిసోడ్ అయితే పర్లేదు, కానీ హాట్స్టార్లో twenty four by seven live వస్తుంది. అది చూస్తుంటే మాత్రం అసలు హెడేక్ వచ్చేస్తుంది. ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు అని అనిపిస్తుంది. బిగ్ బాస్ దానిలో ఎన్ని ముక్కలు ఎడిట్ చేసి ఎడిట్ చేసి ఎడిట్ చేసి కష్టపడి వన్ అవర్ ఎపిసోడ్ని ప్లాన్ చేస్తున్నారో అని అనిపించింది నాకు. అక్కడ ఏమీ కంటెంట్ ఇవ్వట్లేదు వాళ్ళు. కంటెంట్ అంటే మంచి ఎంటర్టైన్మెంట్, వాళ్ళలో ఉన్న స్కిల్స్ అన్నీ చూపించే విధంగా, ఆడియన్స్ని అట్రాక్ట్ చేసుకునే విధంగా వాళ్ళ గేమ్ ప్లే ఉండాలి. అంటే ఎప్పుడో టాస్క్ ఇచ్చినప్పుడే నేను ఆడతా, టాస్క్ ఇచ్చినప్పుడే నా స్ట్రెంగ్త్ ఎంతో చూపిస్తా అనేది కాదు కదా. So twenty four by seven చుట్టూరా బోలెడు కళ్ళు అంటే కెమెరాస్ గమనిస్తూ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటూ మంచి ఎంటర్టైన్మెంట్, యూజ్ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనేది ఇవ్వాలి. సో ప్రతి సీజన్లో మనకి ఒక పెయిర్ని క్రష్ లాగా ఇది చేసేస్తున్నారు. సో అదైతే నిన్న రీతు చౌదరి అండ్ పవన్ డిమాన్, సో వీళ్ళిద్దరికి కనెక్ట్ చేసి ఏదో ఒక సాంగ్ కూడా వేసి వైరల్ చేసేస్తున్నారు. అది అది అక్కడ ఏమీ లేదు ఇంతకీ, జస్ట్ అదొక చిన్న పందెంలాగా పెట్టుకున్నారు. దాన్ని అంత ఎలివేట్ చేసి ఏదో ఇద్దరి మధ్య జరిగిపోతున్నట్టు జనాలంతా క్రష్ స్టార్ట్ అయ్యింది అనుకునేటట్టు బిల్డప్ ఇస్తున్నారు. కానీ అసలు అక్కడ ఏమీ లేదు. అంటే కొన్నిసార్లు చెప్తారు చూసారా, మనకు కనిపించేది ఏది నిజం కాదు అని. సో ఆ ఒక్క ప్రోమో చూసి మనం ఏం డిసైడ్ చేయకూడదు అనమాట. అండ్ ఎవరు తక్కువ కాదు, ఇప్పుడు కామనర్స్ కూడా దాదాపుగా కొన్ని రోజులుగా ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ అయ్యి వాళ్ళని వాళ్ళు బిల్డప్ చేసుకొని, ఎందుకంటే జ్యూరీ మెంబర్స్గా ఉన్న నవదీప్, బిందు మాధవి, అభిజిత్ అండ్ శ్రీముఖి వీళ్ళందరూ కూడా అసలు కామనర్స్ని మంచి షార్ప్గా అంటే వాళ్ళని తయారు చేశారు, ఎలాగా స్ట్రాంగ్ చేశారు. అంటే జనరల్గా ఒక కామనర్ని తీసుకొచ్చి ఈ బిగ్ బాస్లో పెట్టేశారు అనుకోండి, అంటే సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళు ఆన్ స్క్రీన్ ఎప్పుడు రకరకాల పీపుల్తో మాట్లాడుతూ ఉంటారు, రకరకాల టాస్క్లు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి పెద్ద అనిపించదు.
కానీ కామనర్స్ని తీసుకొచ్చి నార్మల్ లైఫ్ నుంచి సడన్గా బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొస్తే that celebrities మధ్య ఉండాలంటే అదొక వాళ్ళకి అడ్జస్ట్ అవ్వడానికి కొన్ని నెలలు, కొన్ని వారాలు పట్టేస్తుంది. అందుకని అలా కాకుండా ఈసారి చాలా చక్కగా వాళ్ళని ముందే షార్ప్ చేశారు. చెప్పాలంటే ట్రైన్ అప్ చేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళ ఆట ఎలా ఉండాలి, ఎంత బాగుండాలి, దట్టు ఎప్పుడెప్పుడో ఇంకా చెప్పాలంటే సెలబ్రిటీస్ అంత ప్రిపేర్డ్గా లేరు ప్రతి టాస్క్కి, ఇంకా వాళ్ళు షార్ప్ అవ్వాల, ఎందుకంటే గేమ్ ఆడే కొద్దీ షార్ప్ అవుతూ ఉంటారు వాళ్ళు. కానీ వీళ్ళు ఆల్రెడీ ట్రైన్డ్, ట్రైన్డ్కి కొంచెం అవుట్పుట్ ఎలా ఉండాలి, ఎంత మంచిగా ఇవ్వచ్చు, సో అదంతా మర్చిపోయారు. వాళ్ళల్లో ఉన్న టాలెంట్ ఏంటి, వాళ్ళ డ్రీమ్ ఏంటి, వాళ్ళ ప్యాషన్ ఏంటి, ఇవన్నీ కూడా మర్చిపోయి అసలు పనికి రాని విషయాల గురించి గొడవ. నిన్నేమో గుండు బాస్ సారీ అన్నందుకు ఏదో రైజ్ అయిపోయింది, రెడ్ రోజా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది. సో ఇవాళ అసలు సంజనా గారు అదే పనిగా రాద్ధాంతం, వాష్రూమ్స్ దగ్గర రాద్ధాంతం. ఇప్పుడు అన్ని అంతమంది ఉన్నారు, వాష్రూమ్స్ ఉన్నప్పుడు జెంట్స్కి సెపరేట్గా లేడీస్కి సెపరేట్గా వాడుకోవట్లేదు కాబట్టి సంజన గారు కొన్ని థింగ్స్ పెట్టుకోవడానికి ఆ బాక్సులు అవి కొంచెం అంటే సంజన గారి మీద ఒక పద్నాలుగు మంది అంటే రిమైనింగ్ ఫోర్టీన్ మెంబర్స్ కూడా సంజన గారికి అగైన్స్ట్ అయిపోయారంటే ఆవిడ యాటిట్యూడ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. మనకి స్టేజ్ మీద తన్ని తను ప్రూవ్ చేసుకోవడానికి, తను ఇది కాదు అని చెప్పడానికి నేను బిగ్ బాస్ ప్లాట్ఫామ్కి వచ్చానని చెప్పింది. మరి తను ఎంత మంచిగా ఉండాలి, సో తన ప్లే ఎలా ఉండాలి అనేది మర్చిపోయి సిల్లీ ఇష్యూస్, సిల్లీ థింగ్స్ అసలు అంటే ఏమి పని పాట లేనమ్మా ఏదో సామెత చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. సో ఆ టైప్లో ఉంటుందన్నమాట. నువ్వెందుకు నవ్వావు అంటే తోటికోడలు చూసి ఇది చేసినందుకు అన్నట్టు ఉంటుంది వీళ్ళ వ్యవహారాలు. సో ఇక్కడ మాత్రం ఆ పర్టిక్యులర్ పాయింట్లో మాత్రం ఫ్లోరా సైని, ఫ్లోరా గారు మాత్రం వచ్చి స్టాండ్ తీసుకొని సంజనాని ఒక విధంగా చెప్పాలంటే టగ్ ఆఫ్ వార్ టైప్లోనే ఏ నువ్వు చేస్తుంది రాంగ్ అని చెప్పేసి స్టాండ్ తీసుకోవడం సూపర్బ్ అనిపించింది. అండ్ ఇక్కడ కామనర్స్కి వచ్చేసరికి డిమాండ్ పవన్ ఆ పరిస్థితి, ఆ అబ్బాయి పరిస్థితి ఏంటో కూడా అర్థం కాని పొజిషన్లోకి వచ్చేసారు. అబ్బాయి అబ్బాయిని ఏంటంటే ఆటలో అరటిపండులాగా తీసేస్తున్నారనమాట. అబ్బాయి అంత అవుట్పుట్ కూడా పెద్దగా ఇవ్వట్లేదు. ఒకవేళ ఎవరైనా మాట్లాడాలని చూసారనుకోండి, అంటే ఆ అబ్బాయి ఆ డిస్కషన్లో ఏదైనా వేలు పెట్టాలని చూసాడనుకోండి, ఏ నువ్వాపు అంటుంది దివ్య, ఏ ప్రియా సారీ ప్రియా.
ఏ నువ్వాపు అని చెప్పి శ్రీజ అంటుంది. మనీష్ ఈ అబ్బాయి ఏమన్నా మాట్లాడాలనుకుంటే అది కాదు అని చెప్పేసి అబ్బాయి నోరు నొక్కేయడానికే ప్రయత్నిస్తున్నారనమాట. సో దాంతో అతనికి మాట్లాడడానికి కూడా స్కోప్ అనేది ఉండట్లేదు. సో ఈ విధంగా ఆట అవుతోంది. మరి నామినేషన్స్కి ఏంటంటే ప్లస్ సింబల్ లాగా ఆ కింద టన్నెల్స్ టన్నెల్లోంచి టూ సెలబ్రిటీస్ సెలబ్రిటీస్కే ఇచ్చారు. ఈ టూ సెలబ్రిటీస్ ఏంటంటే టన్నెల్ కింద నుంచి వెళ్ళి హ్యామర్ ఎవరైతే ముందు తీసుకొని వాళ్ళని అంటే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని ఇద్దరిని నామినేట్ చేయొచ్చు అనమాట. అంటే ఒకళ్ళు నామినేట్ చేసిన తర్వాత ఈ హ్యామర్ని తీసుకొచ్చి ఓనర్స్ చేతిలో అంటే కామనర్స్ చేతిలో పెడతారు. వీళ్ళు తీసుకున్న నామినేషన్ కరెక్ట్ అయితే వాళ్ళు ఓకే చేస్తారు, లేదంటే వాళ్ళకి అధికారం ఉందన్నమాట. పర్సన్ని మార్చే అధికారం. వ్యాలిడ్ కాదనుకోండి, ఇన్వాలిడ్ అనుకోండి, వాళ్ళకి నచ్చలేదు అనుకోండి, వాళ్ళు చెప్పిన రీజను వాళ్ళు మార్చేయచ్చు అనమాట. సో మొత్తానికి టోటల్గా ఇక్కడ కూడా ఓనర్స్కి అంటే కామనర్స్కి అధికారం ఎక్కువ కట్టబెట్టారని చెప్పేసి ఇప్పుడైతే బయటపడట్లేదు. కానీ సెలబ్రిటీస్కి ఏంటి వీళ్ళని ఇంత హైప్ ఇచ్చేస్తున్నారు, చూస్తే మమ్మల్ని ఏమో పనులన్నీ అప్పగించేసి పనులల్లా చేస్తారు, వాళ్ళేమో చక్కగా మేము వండి పెడితే తింటున్నారు, ఒక క్లీనింగ్ లేదు, క్లాత్స్ క్లీనింగ్ లేదు, ఫ్లోర్ క్లీనింగ్ లేదు, ఏ పని వాళ్ళకి ఇవ్వట్లేదు, ఎంతసేపు మా మీద ఆడిపోసుకోవడానికే సరిపోతుంది, పైగా ఈ టాస్క్లో కూడా వాళ్ళకే ప్రిఫరెన్స్ అని చెప్పేసి కూడా అనుకుంటారు. సో టోటల్గా ఇలాగా మొత్తం ప్రొసీజర్లో నాకు తెలిసి అంటే టోటల్గా అందరూ కూడా ఒకరినొకరు నామినేషన్ చేసేసుకున్నారు. అండ్ హ్యామర్ ఎవరికైతే రాలేదో, ఒకవేళ టెనెంట్స్కి ఇస్తారు కదా, ఈ హ్యామర్ రాని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు డేంజర్ జోన్లో పడినట్టే. So Pavan, demon Pavan maximum danger జోన్లో పడ్డారు అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మొత్తానికి టోటల్గా సంజన గారికి నిన్నటి నుంచి ఆవిడ మీద అందరూ ఫైర్ అయిపోయారు. అంటే ఇటు టెనెంట్స్ అందరూ ఏకగ్రీవ తీర్మానం చేసుకున్నారు కదా ఆవిడ పేరు అండ్ భరణి గారి పేరు తీద్దామని చెప్పేసి. సో ఈ విధంగా ఆట అయితే కం కంటిన్యూ అవుతుంది. సో నామినేషన్లో అయితే ఆల్మోస్ట్ ఆల్ సెలబ్రిటీస్ అందరూ ఉన్నారు. భరణి గారి గేమ్ ప్లే అనేది బాగుంది. అండ్ కామనర్స్లో కూడా చాలా మంది సపోర్టర్స్, అంటే ఎవరికి వాళ్ళకి పిఆర్ టీమ్ని సెట్ చేసుకొని వెళ్ళారు కాబట్టి పిఆర్ టీమ్ కూడా బాగానే వర్కౌట్ చేస్తోంది మధ్య బయట నుంచి. సో ఎవరన్నా బయటికి రావచ్చు, నామినేషన్స్ నుంచి బయటికి రావచ్చు అంటే సంజన గారు మ్యాక్సిమమ్ ఇంకా నామినేషన్స్ షురూ అయిపోయాయి కాబట్టి ఓటింగ్స్ ఎవరికి నెగిటివ్గా వస్తాయి అంటే సంజన గారు అనే టాక్ వినిపిస్తుంది. అండ్ సుమన్ శెట్టి గారు కూడా పెద్దగా ఆయన స్కోప్ తీసుకోవట్లేదు, ఎక్కువగా మాట్లాడట్లేదు. అండ్ ఒక్క చోట మాట్లాడారు, బట్ ఆయన కనుక నామినేషన్లో వెళ్ళిపోతే ఇద్దరు సేఫ్ అయిపోతారు. అంటే సంజన గారు సేఫ్ అయిపోతారు అండ్ ఇంకొకళ్ళు కూడా సేవ్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే ఇద్దరు సేవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సుమంత్ గారు వెళ్ళిపోతారు. సో మొత్తానికి అంటే మనం అవకాశాన్ని ఇచ్చారు అంటే బిగ్ బాస్ మన టాలెంట్ని అక్కడ ప్రజెంట్ చేయాలి. ప్రజెంట్ చేసి ఆడియన్స్ని మన వైపు ఎలా తిప్పుకోవాలి అనేది ఆలోచించాలి. అంతేకాని బిగ్ బాస్ అంటే ఏదో గొడవలు పెట్టుకోవడానికి ఎంతసేపు పని పాట లేకుండా అది వాళ్ళ మీద ఆలోచించుకోవడానికి వీళ్ళ మీద ఆలోచించుకోవడానికి అనుకుంటే మనం ఏమి చేయలేం అసలు. సో అదైతే వాళ్ళు నాకు తెలిసి ఆదివారం శనివారం ఆదివారం నాగార్జున గారు వచ్చి ఒక్కొక్కరికి మొట్టికాయలు వేస్తారు. సో ఆ మొట్టికాయలు వేస్తే అప్పుడు ఏమన్నా ఆట తీరు మారుతుందేమో చూడాలన్నమాట. సో చూద్దాం వీళ్ళ ఆట తీరు ఎలా ఉంటుంది, ఏ విధంగా మారుతుంది, అండ్ నామినేషన్స్లో ఎవరున్నారు, ఎవరు సేవ్ అవుతారు, సారీ ఎవరు సేవ్ అవుతారు అనేది చూడాలి. మరి మీరైతే సెలబ్రిటీస్లో ఎవరిని సేవ్ చేస్తారు, లేదంటే ఎవరు ఎలిమినేట్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.